ఏమండి, నిన్న pawan kalyan గారు అసెంబ్లీలో చాలా బాగా మాట్లాడాడండి. ఆయన చాలా బాగా మాట్లాడాడు. ఆయన సందర్భం మాట్లాడిన సందర్భం ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారికి డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నప్పుడు అతన్ని thanks చెప్తూ, అంటే చంద్రబాబు నాయుడికి thanks చెప్తూ త్రిబుల్ ఆర్ని అభినందిస్తూ మాట్లాడవలసినటువంటి సబ్జెక్ట్ అది, సందర్భం అది. ఆ సందర్భాన్ని pawan kalyan గారు ఎంత చక్కగా ఉపయోగించుకున్నారంటే నిజంగా అబ్బా, రియల్లీ గ్రేట్. ఓ పక్కన జగన్కి చురకలేసాడు, ఓ పక్కన కర్మఫలం, ఎవడైనా సరే పాపాలు చేస్తే శిక్షకు గురి కావాల్సిందే అని చెప్పాడు. ఓ పక్కన మనిషి రియల్గా ధైర్యాన్ని సహనాన్ని కోల్పోతే ఏమవుతుందో చెప్పాడు. ఫైనల్గా త్రిబుల్ ఆర్ డిప్యూటీ స్పీకర్గా ఎలా ఉండాలో కూడా చెప్పేశాడు. ఆయన మాట్లాడేది పది నిమిషాలే. ఈ పది నిమిషాల్లో ఇన్ని ఇండికేషన్స్ ఇచ్చాడు రాష్ట్రానికి అతను. ఇంకా ఎంత గొప్ప వాక్చాతుర్యం అండి, ఎంత చక్కగా మాట్లాడాడండి. అది మీకు చెప్తాను చూడండి. త్రిబుల్ ఆర్ డిప్యూటీ స్పీకర్గా ఆ సీట్లో కూర్చున్నప్పుడు ఇతను మాట్లాడిన మాట ఏంటంటే, మీరు రఘురామకృష్ణరాజు గారు, మీరు ఒక పొలిటీషియన్, నేను ఇప్పుడు పొలిటీషియన్, కానీ ఒక సినీ ఇండస్ట్రీకి చెందినటువంటి ఒక నటుడిని నేను. కానీ నేను సినిమాల్లో షూటింగ్లో ఉన్నప్పుడు కొన్ని సీన్స్ డూప్ చేస్తాం, కొన్ని సీన్స్ రియల్గా చేస్తాం. అన్నీ డూప్ చేయడం ఏంటి అని నాకు నచ్చదు, కొన్ని రియల్గా చేస్తాను. రియల్గా చేసినప్పుడు కొన్ని దెబ్బలు తగులుతాయి, కొన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి, కొన్ని గాయాలు తగులుతాయి. అప్పుడు బాధ కలుగుతుంది నాకు, అబ్బా అనిపిస్తుంది. డూపు చేసినప్పుడు ఏ బాధ ఉండదు. నా డూపు ఇంకొకటి ఎవడో చేసి వెళ్ళిపోతాడు, నేను కూర్చుని డ్రింక్ తాగుతాను, లేకపోతే టీ తాగుతాను కూర్చుని, నాకు ఏమీ అనిపించదు. కానీ రియల్గా చేసినప్పుడు పడే బాధను చూసారా, అది చాలా. ఎంచేతంటే అప్పుడు ఆ బాధ పడినప్పుడు సినిమాని ఇచ్చిపెట్టి వెళ్ళిపోవాలా ఏంటి, ఈ రియల్గా చేస్తున్నప్పుడు మనకి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఎండ వర్షం ఇవన్నిట్లోని మనం నలిగిపోతున్నాం అనిపిస్తుంది. కానీ ఆ బాధను తట్టుకున్నాము కాబట్టే మేము అగ్రహీరోలు అయ్యాం. పాలిటిక్స్లో కూడా మీరు అదే చేశారు. మిమ్మల్ని జగన్ ఓ రేంజ్లో ఆడుకున్నారు. చిత్రం ఏంటంటే, మీరు జగన్ పార్టీకి చెందినటువంటి వైసీపీ ఎంపీ అయ్యుండి కూడా మిమ్మల్ని జైల్లో పెట్టి, నానా చిత్రహింసలు పెట్టి, మిమ్మల్ని కొట్టి తిట్టి, సోషల్ మీడియాలో మిమ్మల్ని అబాస్పాలు చేసి, గాయాలు పాలు చేసి, మీ నియోజకవర్గాన్ని మిమ్మల్ని రాకుండా చేసి శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని కటకట కటకటలాడి చేసిన సమయంలో మీరు ధైర్యాన్ని కోల్పోలేదండి, మీరు ఓర్పు సహనాన్ని కోల్పోలేదు. మీరేంటి ఆ సమయంలో మళ్ళీ ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, ఏమో కర్మకాలి మళ్ళీ జగన్ సీఎం అయితే నీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది, మళ్ళీ ఏ ప్రభుత్వం ఉంటుందో ఓడుతుందో తెలియదు. ఆ సమయంలో మీరు ధైర్యంగా ఉండటం అనేది నిజంగా చెప్పుకోదగ్గ విషయం. మీ ధైర్యానికి నా హ్యాట్స్ ఆఫ్ అన్నాడు. రియల్ రియల్గా మాట్లాడాడు అతను. ఆ ధైర్యాన్ని కోల్పోయి ఉంటే రాజీ పడిపోతాడు రఘురామకృష్ణరాజు జగన్కి. కానీ అతను మొండిగా ధైర్యంగా నిలబడ్డాడు. నిజమే, pawan kalyan గారు అన్నట్టు మళ్ళీ జగన్ వస్తే ఎవరికైనా ఆ భయం ఉంటుంది. అయ్య బాబా, ఈవేళ సీఎం స్థాయి ఇతను వ్యతిరేకిస్తూ నిలబడ్డాం మనం, ఇతని బాధల్లో చిక్కుపోయాం, ఏమో భవిష్యత్తులో మళ్ళీ ఇతనే సీఎం అయితే నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తారు. కానీ ఇతను అలా ఆలోచించలేదు, అదే ఎత్తుకున్నాడు pawan kalyan, ఆ మాటే మాట్లాడాడు. అయిపోయిందండి. రెండోది, కర్మఫలం ఎవరిని విడిచిపెట్టదు. మిమ్మల్ని వేధించాడు జగన్, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాడు జగన్. ఈ రోజున మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఇక్కడ కూర్చున్నారు ఇదే హౌస్లో. కానీ ఈ హౌస్కి ఆయనకి వచ్చే అర్హత లేదు. రావచ్చు కానీ రాడు, రాలేడు. అంతటి అవమానం, కర్మఫలం అంటే అదే. ఎవరిని విడిచిపెట్టదు. జగన్ అవ్వచ్చు, మీరవ్వచ్చు, నేనవ్వచ్చు, ఇంకొకడు అవ్వచ్చు, ఇంకొకడు అవ్వచ్చు. నిజ జీవితంలో మనం ఎన్ని పుణ్యాలు చేసుకుంటామో అదే మనకి ఎదురొస్తుంది, ఎన్ని పాపాలు చేసుకుంటామో అదే మనకి ఎదురొస్తుంది. దానికి ఇదే నిదర్శనం. ఈ రోజున మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో మీరు ఇక్కడ ఉన్నారు. అతను అసెంబ్లీకి రానాక అతను కానీ, అతని గుర్తు మీద నగ్గినటువంటి ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి రానాక వాళ్ళకి ముఖం చిల్లకే రావట్లేదు. చూసారా, కర్మఫలం గురించి చాలా చక్కగా చెప్పాడు. ఫైనల్గా త్రిబుల్ ఆర్కే ఏమన్నాడంటే, ఓకే సార్, జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ మీరు ఈ ఫస్ట్రేషన్ మనసులో పెట్టుకుని వాడు నన్ను అలా చేశాడు కదా, నేను ఇలా చేస్తానని చెప్పేసి మీరు ఇబ్బంది పడిపోకండి. ఇంకో మాట అన్నాడు, మిమ్మల్ని ఈ విధంగా పెట్టాడు జగన్, మరి ఒక సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి, సీనియర్ మోస్ట్ అపర మేధావి, పరిపాలనా దక్షకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో నిర్బంధించి ఇబ్బందులు గురి చేశాడు. ఇదే హౌస్లో అవమాన పాలు చేశారు. అతని కుటుంబ సభ్యుల ప్రస్తావన కూడా తీసుకొచ్చారు.
అతన్ని యాభై మూడు రోజులు అతన్ని జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినప్పుడు నేను బాధపడింది చంద్రబాబు నాయుడు గారి కోసం కాదు, ప్రజాస్వామ్యం ఏమైపోతుందని బాధపడ్డాను. ప్రజాస్వామ్యంలో ఇంత పెద్ద వ్యక్తులకే స్వేచ్ఛ లేదా, వీళ్ళకు మాట్లాడే హక్కు లేదా అని చెప్పేసి నాకు బాధ అప్పుడే కలిగింది. అందుకే నేను అండగా నిలబడ్డాను. నిజంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతుంటే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి నిజంగా కళ్ళు రెప్ప వేయకుండా అలా వింటూ ఉన్నారు ఆ స్పీచ్. సో ఈ విధంగా ఇంతమందిని బాధ పెట్టినటువంటి ఇతను కర్మఫలం అనుభవిస్తున్నాడు అని చెప్పేసి అన్నాడు. ఫైనల్గా ట్రిపుల్ ఆర్తో ఏమన్నాడంటే, ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని కక్ష సాధింపుకి పోకండి, యాజ్ ఎ డిప్యూటీ స్పీకర్గా రాజ్యాంగబద్ధంగా మీరు ప్రవర్తించండి. నేడో రేపో జగన్ రావచ్చేమో అసెంబ్లీకి, ప్రజా సమస్యల మీద అతను మాట్లాడొచ్చేమో, మీరు దానికి సావధానంగా సమాధానం చెప్పండి. అందరితో పాటు మైక్ అడిగితే ఇవ్వండి, అతను ఏం చెప్పుకుంటాడో చెప్పుకోనివ్వండి. అంతేగాని వాళ్ళు అలా ప్రవర్తించారని చెప్పేసి మీరు అలా ప్రవర్తించకండి. హుందాతనాన్ని మీరు ఎక్కడా కోల్పోవద్దు రాజుగారు. చాలా అద్భుతమైనటువంటి మాట అసెంబ్లీలో ఆయన చెప్పడం అనేది ఈ రోజున రాష్ట్రంలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. Thank you.